హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేమందరం రాలగంగం గుడికి వెళ్ళున్నాము అనేసి అభిషేకం కోసం. సో ఆ రోజు వీడియో అన్నమాట. ఇక్కడ మార్నింగే గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదండి అమ్మవారికి సారెలాగా ఇస్తున్నాం అనేసి. సో ఇలా ఒక చిన్న బిందె తీసుకొచ్చి ఇందులో కజ్జికాయలు, మురుకులు, నిప్పట్లు అన్నీ అమ్మ చేసి పంపించింది బెంగళూరు నుంచి. అవన్నీ పెట్టేసి కొత్త బిందె తీసుకొచ్చాను అన్నమాట. మళ్ళీ దాని మీద పసుపు గుడ్డ కట్టేసి పక్కన పెట్టేశాను. అలానే అమ్మవారికి శారీ అన్నీ కూడా తీసుకొచ్చాను. తర్వాత 1 గ్రాములు ఇలా ఒక 2 గోల్డ్వి గుండ్లు ఉంటాయి కదా, అదే మనం అమ్మవారికి మెడలో వేస్తాం కదా తాలిబొట్టుతో, అవి ఒక 2 గుండ్లు తెచ్చానండి. ఒక 1 గ్రామ్ 1 గ్రామ్ అంటే హాఫ్ హాఫ్ గ్రామ్ అన్నమాట. ఇవి తీసుకొచ్చాను. ఇవన్నీ మొత్తంగా నేను షూట్ చేయాల్సింది కానీ బట్ ఆ రోజు నాకు ఫుల్ ఫీవర్ అన్నమాట. అసలు గుడికే వెళ్ళలేనేమో అనుకున్నాను. బట్ మార్నింగ్ ఇంకా ఎలానో లేచి అమ్మ దయ వల్ల గుడికి వెళ్ళాను అన్నమాట. అభిషేకానికి అయితే వెళ్ళాను. అందుకని మొత్తంగా అయితే షూట్ చేయలేదని జస్ట్ ఊరికే కొద్దిగా అలా షూట్ చేశాను, మీతో షేర్ చేద్దామనేసి. ఇది వచ్చేసి 1 గ్రాములు 2 హాఫ్ హాఫ్ గ్రామ్ అన్నమాట. 2 గుండ్లు తీసుకున్నాము. సో ఇక్కడ మొత్తం అన్ని రెడీ చేసి పక్కన పెట్టేసిన తర్వాత, అంటే మనం అభిషేకానికి డబ్బులు కట్టేసి మొత్తం అన్ని వాళ్ళే తెచ్చుకుంటారు, కానీ కొద్దిగా ప్రసాదం వరకు చేసుకెళ్దామనేసి కొద్దిగా బెల్లం పరమాన్నం చేసి ఇంకా నేను ఇందాక చూపించాను కదా అవన్నీ రెడీ చేసుకుని ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇంక ఇక్కడైతే అందరం ఇంట్లోనే టిఫిన్ తినే వాళ్ళు తినేసారు. కొద్దిమంది పూజ అయిన తర్వాత తింటామన్నారు. సో ఇంక అందరం ఆటోలో బయలుదేరేసాము. నేను, మా వదిన, మా తమ్ముడు, మా తమ్ముడు వైఫ్, మా అన్న వాళ్ళ బాబు, మా తమ్ముడు వాళ్ళ బాబు, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, అందరం ఆటోలో బయలుదేరేసామన్నమాట. కుప్పం నుంచి మేము వెళ్ళే గుడికి వచ్చి 12 కిలోమీటర్స్ అంతేనండి, చాలా దగ్గర. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, రాళ్ళగంగమ్మ గుడిని చూపించాను. ఆ గుడికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సో ఎందుకంటే మామూలుగా ఈ గుడిలో వచ్చేసి మండే ఎక్కువ అభిషేకం చేస్తుంటారు. మండే, ఫ్రైడే, తర్వాత పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి అభిషేకం పూజ అన్నీ చేస్తుంటారన్నమాట. ఇంకా మేము వెళ్ళంగానే అమ్మవారికి అభిషేకం అయితే స్టార్ట్ చేశారు. అంటే మనం డబ్బులు కట్టేసామంటే, అమౌంట్ కట్టేసామంటే వాళ్ళే మొత్తం అన్నీ తెచ్చుకుంటారన్నమాట. అలా అయినా చేయొచ్చు, లేదంటే మనం అన్నీ తీసుకెళ్ళిస్తే కూడా అభిషేకం చేస్తారు. ఇక్కడ వచ్చి చాలా బాగా చేస్తారండి అభిషేకం. చాలా ఒక దాదాపు ఒక 1.5 అవర్ వరకు చేస్తారన్నమాట. అంటే హడావిడి లేకుండా మొత్తం అన్ని వాళ్ళు తెచ్చుకొని ఉంటారు కదా, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు, బంగారము, పంచదార, అలానే పంచామృతాలు అన్నిటితో కలిపి చేస్తారన్నమాట. మనల్ని బాగా కూర్చోపెట్టేసి, అంటే మనం ఎవరైతే అభిషేకానికి ఇచ్చుంటామో వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి చాలా అంటే చాలా బాగా చేస్తారు. మేమైతే ఎక్కువగా అభిషేకం చేస్తుంటాం అన్నమాట. అంటే చైతన్య వాళ్ళు ఊరు నుంచి వచ్చినా, లేదంటే అమ్మ వాళ్ళు ఎప్పుడైనా బెంగళూరు నుంచి వచ్చినా, మేము ఎప్పుడైనా అనుకున్నా అలా ఎక్కువ అభిషేకం చేస్తుంటాం ఈ అమ్మవారికి. అలానే నేను ఇందాక చెప్పాను కదండి అమ్మవారికి సారీ ఇస్తున్నాను అనేసి. అంటే నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారికి వెండి కన్నులు ఇస్తాను. వీలైనంత వరకు ఆ చీర కూడా అమ్మవారికి అంటే అలానే పెట్టేస్తాం కదా, అమ్మవారికి ఇచ్చేస్తాం కదా, అలా చీర కూడా ఇస్తుంటాను. బట్ ఈసారి వచ్చేసి ఒక చిన్న బిందె, ఇందాక నేను మీరు వీడియోలు చూసారు కదా, అలా ఒక చిన్న బిందె తీసుకొని ఆ వంటలన్నీ అమ్మ చేసి పంపించింది అన్నమాట బెంగళూరు నుంచి అమ్మవారి కోసమని. అవన్నీ ఫస్ట్ కజ్జికాయలు, తర్వాత మురుకులు, నిప్పట్లు, అంటే ఆ బిందెలు ఎన్ని పెడతా అంటే నేను 3 రకాలుగా పెట్టానులేండి. అవన్నీ పెట్టేసి తర్వాత ఒక పసుపుది క్లాత్ ఉంటుంది కదా, అది కట్టేసి తర్వాత ఒక శారీ కూడా తీసుకొచ్చాను. అవన్నీ చాలా బాగా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ నాకైతే ఆ 2 డేస్ అసలు గుడికి వచ్చే రోజు కూడా ఫుల్ ఫీవర్ ఉండింది. అందుకని నేను జస్ట్ మీతో షేర్ చేద్దామనేసి కొద్దిగా మాత్రం షూట్ చేశాను అలా. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చాము. అంటే ఇంకా పులహారాలు ఇవన్నీ కూడా వీళ్ళే తెచ్చుకుంటారు. మేము జస్ట్ ఊరికే బెల్లం పరమాన్నం ఉంటుంది అది మాత్రం తీసుకొచ్చాము అమ్మవారికి నైవేద్యం కోసం. ఇంకా మొత్తం మిగిలావన్నీ మొత్తం వీళ్ళు పూజారి వాళ్ళు రెడీ చేసుకున్నారనమాట. ఇంకా మేమందరం ఇక్కడ అంటే గర్భగుడి బయట మనకు ఒక రూమ్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ అందరం కూర్చొని మొత్తం అభిషేకాన్ని అంతా బాగా చూడొచ్చు అనమాట. బట్ మండే ఫ్రైడే మాత్రం ఫుల్ రష్ ఉంటారండి ఇక్కడ ఈ గుళ్ళో. మిగతా రోజుల్లో కొద్దిగా తక్కువ ఉంటారు కానీ బట్ ఇక్కడ అభిషేకాలు ఎక్కువగా వచ్చి సోమవారం శుక్రవారమే చేస్తుంటారు. అలానే పౌర్ణమికి కూడా పౌర్ణమి రోజు వచ్చేసి మామూలుగా ఈవినింగ్ టైంలో చేస్తారన్నమాట. అభిషేకం చేసి నైట్ 10 అలా అయిపోతుంటుంది. ఇందాక నేను చెప్పాను కదండి, ఇవి ఇలా ఆ రెండు గుండ్లు గోల్డ్ ఉన్నాయి కదా, అలా పసుపు దారంలో కట్టి తెచ్చాను అమ్మవారికి వేస్తారన్నట్లు. మళ్ళీ ఇవి వెండి కళ్ళు, ఇదే శారీ తీసుకొచ్చాను నేను, ఇదే శారీ కట్టారు అమ్మవారికి కూడా. తర్వాత మేము తీసుకొచ్చిన ప్రసాదం, తర్వాత అమ్మవారికి నేను ఇవ్వాలనుకున్న సారే అలానే బిందెతో ఇచ్చేసాను. అంటే ఆ బిందె కూడా ఎప్పుడైనా అమ్మవారికి పూజలోనో లేదంటే అభిషేకానికి ఏదో ఒక విధంగా ఉపయోగిస్తారు కదా అనేసి మొత్తం అలానే ఇచ్చేసాను అన్నమాట. ఇక్కడ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూజ చేసే లోపల, ఆ అభిషేకం వాళ్ళు చేసే లోపల నేను ఇవన్నీ రెడీ చేశాను అన్నమాట. అభిషేకం వచ్చి చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు నేను ఆ ఫీవర్ అని చెప్పాను కదా, రాలేనేమో అనుకున్నాను. మా తమ్ముడు వాళ్ళని వాళ్ళు మాత్రం రెడీ చేసి పంపించేద్దాం అనుకున్నాను. బట్ మార్నింగ్కి కొంచెం బెటర్గా ఉండింది. ఎందుకో అంతకుముందు 2 డేస్ ఆ పిల్లలతో కొంచెం ఎక్కువ వర్క్ అని కాదు కానీ ఎందుకో సడన్గా నాకైతే ఫీవర్ వచ్చేసింది. ఈ క్లైమేట్ కూడా ఒక్కసారిగా చేంజ్ అయింది కదా, దానివల్లేమో. బట్ గుడికి అయితే రాగలిగాను అందరితో బట్టి వచ్చి అంత పూజ చేసుకొని వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. మా అమ్మ కూడా రావాల్సింది, బట్ మా అమ్మ అయితే రాలేదు. ఇక్కడ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు మనం ఎవరు ఉండం కదండి, ఇంకా మేమందరం ఇలా బయట వచ్చి కూర్చున్నాము. గుడి ఇది ముందు చిన్నగా ఉన్నది కానీ బట్ ఇప్పుడు చాలా పెద్దగా కట్టేశారు. కళ్యాణ మండపం ఉంది. పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువ చేస్తుంటారండి. మామూలుగా ఎవరైనా పెళ్ళిళ్ళు కాకపోతే ఇక్కడే చేయిస్తామని మొక్కుంటారు. చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి ఇక్కడ కూడా పెళ్ళిళ్ళు. మొత్తం అంతా ఆ గుడి మొత్తం కూడా నేను చూపించాను, అందుకే మళ్ళీ మళ్ళీ నేను చూపించలేదు. ఇక్కడ లోపల అలంకరణ జరిగే లోపల మేమందరం ఇలా కొద్దిసేపు కూర్చున్నాం బయట. పిల్లలందరూ చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడైతే మరి ఎక్కువ వెహికల్స్ అవి రావు కదా, పిల్లల్ని అలా వదిలేసామంటే వాళ్ళ పాటికి వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. క్లైమేట్ వచ్చేసి చాలా బాగుంటుందండి ఇక్కడ. కుప్పంలో కన్నా కూడా ఇక్కడ ఇంకా బాగుంటుంది. కొద్దిగా దూరంగా కాబట్టి చుట్టూ చెట్లు ఉండడం వల్ల చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఈశాను అలానే మా అన్న వాళ్ళ బాబు, మా ఆడపడుచు వాళ్ళ బాబు అందరూ ముగ్గురు బాగా ఆడుకున్నారనమాట పిల్లలందరూ చాలాసేపు. అభిషేకం దాదాపు ఒక 1 అవర్ చేసి అలంకరణ 1 అవర్ పైన చేశారండి. చాలా బాగా చేశారు అలంకరణ. అంటే మామూలుగా పులిహారాలన్నీ తెచ్చింటారు కదా అమ్మవారికి, నేను తీసుకెళ్ళిన శారీనే కట్టమని చెప్పాను. ఒక 45 మినిట్స్ పైన అలంకరణ చేశారు. ఇంకా అంతసేపు మేము బయట కూర్చుండిపోయాము. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత టిఫిన్ ఇంట్లో తినని వాళ్ళందరూ ఇంట్లో నుంచి తీసుకొచ్చేసాను. ఇడ్లీ చట్నీ నేనైతే తినేసానులేండి, తినేసే వచ్చాను ఇంకా ఫీవర్ కదా అనేసి. ఇంకా మా తమ్ముడు, మా పాప, మా ఆడపడుచు వీళ్ళందరూ గుళ్ళోనే తిన్నారనమాట. ఇక్కడ అంతా కొద్దిసేపు కూర్చున్న తర్వాత ఒక 45 మినిట్స్ 1 అవర్ తర్వాత ఇంక ఇక్కడ అలంకరణ వచ్చేసి రెడీ అయిపోయింది. అమ్మవారిని పూర్తిగా అలంకరించిన తర్వాత చూడండి ఒకసారి మీరు ఎంత చక్కగా అలంకరించారు వాళ్ళు. నేను తీసుకెళ్ళిన చీరే కట్టారు. అలానే మేము తీసుకెళ్ళినాం కదా గోల్డ్వి బంగారు గుండ్లు, అవి కూడా వేసేసారు. అంటే అమ్మవారిది మాంగళ్యం ఉంటుంది కదా, దాంతో కలిపేశారు. అది కూడా నేనే ఇచ్చానండి ఒకసారి. అంటే అమ్మవారికి ఉంది, అంటే ముక్కుబడి ఉంటుంది కదా, వాళ్ళు ఇస్తుంటారు కదా. నేను ఒక 2008-12లో అలా ఇచ్చాను అమ్మవారికి. ఇంకా దాంతోనే కలిపేసామమ్మ అని చెప్పారు పూజారి. చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి అలంకరణ చూడండి, మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది అది. అంటే శారీ కలర్ అలానే ఉండడం వల్ల మీకు తెలియదు కానీ బట్ వేశారన్నమాట. నేను తీసుకెళ్ళిన గుండ్లు అలానే అమ్మవారి మాంగళ్యాన్ని కలిపి వేశారన్నమాట.
అలానే మేము తీసుకెళ్ళిన శారీ కూడా కట్టారు చూడండి ఒకసారి అమ్మవారిని ఎంత బాగున్నారు. పూర్తిగా అలంకరించిన తర్వాత చాలా అంటే చాలా బాగున్నారు. మేమందరం కూడా బాగా బాగా ముక్కొని ఇంకొంతసేపు అక్కడ ఉండేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు నేను వీడియో బాగా తీయాలనుకున్నాను కానీ బట్ ఫీవర్ ఉండడం వల్ల కొద్దిగా టైర్డ్నెస్ ఉండడం వల్ల నేనైతే కొద్దిగా షూట్ చేశాను. ఇంక ఎలానో షూట్ చేశాం కదా అనేసి మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత ఇంక మనం ఇంటి నుంచి తీసుకెళ్ళి ఉంటాం కదా ప్రసాదం, అది వచ్చేసి ఇలా ధ్వజస్తంభం ముందర అమ్మవారి పాదాల దగ్గర మంచి అయితే పెట్టిస్తారన్నమాట. కానీ ఆ రోజు మేము వెళ్ళిన రోజు మండే అయితే మామూలుగా ఎక్కువ రష్ ఉంటారు, బట్ ఎందుకు ఆ రోజు పెద్దగా రష్ లేరు కాబట్టి మేము పీస్ఫుల్గానే పూజ అంతా చేసుకుని అభిషేకం చేసుకొని తర్వాత ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. నాకు ఒక 2-3 డేస్ ఫీవర్ హెవీగా రావడం వల్ల నా వాయిస్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయిందండి. నాకే తెలుస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. బట్ ఇంకా సరే ఎలానో షూట్ చేశాం కదా అని ఇంక ఇక్కడ అలా మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు మొత్తం ప్రసాదాలంతా ధ్వజస్తంభం ముందర అమ్మవారి పాదాల ముందర అంతా పెట్టి మళ్ళీ ఇంకోసారి అమ్మవారిని బాగా ముక్కొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇక్కడ వచ్చేసి క్లైమేట్ చాలా బాగుంటుందండి గుడి దగ్గర. మామూలుగా పౌర్ణమి రోజు అయితే నైట్ 7కి అలా స్టార్ట్ చేస్తారు పూజ, 10:30 11 అయిపోతుంది. మేము మా పిల్లలు పుట్టక ముందు ఇక్కడే ఉండేవాళ్ళం ఈ ఊర్లోనే. అప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చాను పౌర్ణమి పూజకి, చాలా బాగా చేస్తారు. ఆ రోజు మాత్రం ఈవినింగ్ టైంలో చేస్తారన్నమాట పూజ. ఇక్కడ మేమంతా పూజ చేసుకునేసి తర్వాత ఇంక మళ్ళీ అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకునేసి మళ్ళీ ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. అంతేనండి, ఈ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.